పాటంటే తేనె తేట, పాటంటే మనసు మాట, పాటంటే రతనాల మూట, ఆ కోటి కాంతుల వెలుగు బాట, ఆలాపనే ఆది మంత్రం, పల్లవియే పంచతంత్రం, చరణమే క్రాంతి కిరణం, ఆ చరణమే క్రాంతి కిరణం, ఆ చరణమే క్రాంతి కిరణం. శ్రావ్యమైన పాట వింటే సంతోషం కలుగును, విషాద గీతం వింటే హృదయమే కరుగును. శ్రావ్యమైన పాట వింటే సంతోషం కలుగును, విషాద గీతం వింటే హృదయమే కరుగును. జానపదం వింటుంటే ఉత్తేజం నిండును, జానపదం వింటుంటే ఉత్తేజం నిండును, చైతన్య గీతమింటే నవతేజం కలుగును. ఇందాక నేను చెప్పినట్టు పాటకున్న ఘనత ఒక మాటలో వర్ణించలేము, పాటకున్న చరిత ఇలలో పరిమితము చేయలేము. పాటకున్న ఘనత ఒక్క మాటలో వర్ణించలేము, పాటకున్న చరిత ఇలలో పరిమితము చేయలేము. పాట వింటే ప్రకృతియే పరవశించి విరియును, ఆ పాట వింటే ప్రకృతియే పరవశించి విరియును, పాట వింటే వర్ణుడైన పులకరించి కురియును. ఇది ఇవన్నీ నిజాలు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పువ్వే అంటే వాన రాలే, నిజంగానే వచ్చింది. చేలల్లో నీళ్లు లేవు, చిలకలో నీళ్లు లేవు అంటే ఇవన్నిటికీ సంగీతానికి నిజంగానే బలం ఉంది అనడానికి ఇట్లాంటి పాటలే.
అవును.
నిజంగానే ఏ రోగానికి నయంగాని జబ్బులు కూడా సంగీతానికి నయమైతే పాటకు ఉన్నంత బలం ఉన్నది. ఆ పాటని పర్ఫెక్ట్ గా ప్రజెంట్ చేసే కళాకారులకి అంత బలం ఉన్నప్పుడు పాటకు అట్లాంటి బలం ఉంటది.
సో నైస్. అది రషీద్కి అయితే 100%.
అది నేను చెప్తాను,
నేను చెప్తున్నా, నేను విన్నా కాబట్టి చెప్తున్నా.
మీరు చెప్పాలి.
ఎందుకంటే తమ్ముడు నిజంగా ఇప్పుడు రేలా రేల ప్రోగ్రామ్ వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసిన నేను ఇబ్బంది పడొద్దు ప్రేక్షకులైన ఎవరైనా. ప్రోగ్రామ్ వచ్చినప్పుడు టీవీలో ఒకటేసారి వస్తుంది పాట, అంతే కదా. మళ్ళీ మనం ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి కానీ అంత ముందుకు ఒక ఎపిసోడ్ ఒకటేసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు.
ఒకటేసారి వస్తుంది మళ్ళీ.
కానీ ఆ ఎపిసోడ్ లో నేను నీ పాటలు ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తు పెట్టుకున్నా, నీ పాట కూడా ఒక్కసారికి గుర్తు పెట్టుకున్నా. ఇలాగ చెప్పిన
నిజంగానే ఈ పాట నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏది మన తలుపు చెక్కది.
అది పాడిన, అది గుర్తు పెట్టుకొని పాడిన చిన్నన్న మా చిన్న వదిన అదైతే
అందరికి నోటాడు. కానీ ఈ పాట నిజంగానే ఇది మామూలు విషయం కాదు. మళ్ళా బర్రె పాట,
మరి ఏం పిల్ల నాగులు అసలు నేను చూసిన కొన్ని ఎపిసోడ్స్ మాత్రం మాక్సిమం అప్పుడు టీవీ ఉన్న కాడ ఖచ్చితంగా వెళ్ళి చూసేదాన్ని ప్రోగ్రామ్ కోసం.
ఏం పిల్ల నా ఊరు.
అంత బాగా ఇష్టం నాకు పాటలు అంటే.
చాలా పాటలు అది అంటే యూట్యూబ్ లో కూడా రాలేదు, ఎందుకంటే అవి మరి ఏమైందో తెలియదు. కానీ చాలా పాటలు ఉన్నాయి ఇంకా. నేను వాడిన ఒక కట్టమీది సింత కాయల సింతాదని కాత కొలుకో పిల్లదని కాత కొలుకో, గొలక మీదనే శిలక వాలెను అది రామ శిలకో పిల్లాది రామ శిలకో. మరి అతుకుల చీర దిద్ది కట్టినవు హంసలని నడుకో పిల్ల హంసలని నడుకో, ఉంగరమెంటికల కొప్పు జుట్టినవు కోరిందే మనసు పిల్ల కోరిందే మనసు. అట్లా
బాగుంది తమ్ముడి పాట. ఒక్కసారి మొత్తం గుర్తుకుంటే ఆ రీల్ బయటికి తీసి నాన్ స్టాప్ గా వాడేసే.
కట్టమిది సింత కాయల సింతాదని కాత కొలుకో పిల్లాదని కాత కొలుకో, గొలక మీదనే శిలక వాలెను అది రామ చిలకో పిల్లాది రామ చిలక. అరే కట్టమిది చింత కాయల చింత కట్టమిది చింత కాయల చింత కట్టమిది చింత కాయల చింత దని కాత కొలుకో పిల్లాదని కాత కొలుకో, గొలక మీదనే శిలక బాలెను అది రామ చిలకో పిల్లాది రామ చిలక. అతుకుల సీర దిద్ది కట్టినవు హంసలని నడుకో పిల్ల హంసలని నడుకో, ఉంగరమెంటికల కొప్పు చుట్టినవు కోరిందే మనసు పిల్ల కోరిందే మనసు. ఆరె కట్టమిది చింత కాయల చింత కట్టమిది చింత కాయల చింత కట్టమిది చింత కాయల చింత దని కాత కొలుకో పిల్ల దని కాత కొలుకో, గొలక మీదనే శిలక వాలెను అరే అది రామశిలకు పిల్ల అది రామశిలక. అంగట్లున్నది తీయటి కళ్ళు ఆ అంగట్లున్నది తీయటి కళ్ళు తాగిపిస్తానంట పిల్ల తాగిపిస్తానంట, అంగడి పోయి సీర తెచ్చుకో నీకు పైకమిస్తా పిల్ల నీకు పైకమిస్తా. అరే కట్టమిది చింత కాయల చింత కట్టమిది చింత కాయల చింత కట్టమిది చింత కాయల చింత దని కాత కొలుకో పిల్ల దని కాత కొలుకో, గొలక మీదనే శిలక బాలెను అది రామశిలక పిల్ల అది రామశిలక.
సూపర్, మస్తు వాడుతున్నారు తమ్ముడు.
ట్యూన్ లాగా ఉన్నది ఇది. అది కాదు, అది కాదు.
ఒడ్డు మీద
సత్యంగల్లా అత్త మామకు నిత్య చేరవద్దే గురుడా నిత్య అట్లున్నది.
అట్లే ఉంటది. అంటే ఇది ఒక గమ్మత్ పాట మళ్ళా. సత్యంగల్లా అత్త మామ షార్ట్ లో చెప్తా నేను.
అత్త మామకు
సత్యంగల్లా అత్త మామకు నిత్య జయరమస్తే గురుడా నిత్య జయరమస్తే, ఒడ్డు మీద ఉన్నది ఒలిపిరి గంటకు ఒక పొద్దు.
గురుడా నిత్య చేరవద్దే ఉన్నది ఒలిపిరి గంటకు ఒక పొద్దు పడుదు.
అంటే ఈ అమ్మాయి ఇంకో డిఫరెంట్. ఈ అమ్మాయి అంటే వాళ్ళకి ఏమైనా కావాలి, ఎందుకు వాళ్ళకి ఏమైనా అయితే నాకు పనులు తప్పుతాయి.
నా
అందరికన్నా చిన్న మరిదికి సిటికెన తెలుగుడితే గురుడా సిటికెన తెలుగుడితే, సిటికెన తెలుగుడితే అంటే ఇట్లా ఈడ చేతికి.
సందులున్నది ఇట్లా చిటిక నేలకు తేరు.
ఆ సందులున్నది సారెలమ్మకు సల్ల సాకవద్దు గురుడా తెల్ల సాకవద్దు, అందరికన్నా పెద్ద మరిదికి వాడికి పురుగొడితే మోషన్స్. పొలిమేరున్నది పోలేరమ్మకు గావు పిల్ల పెడుదు గురుడా గావు పిల్ల.
పోలేరమ్మకు పిల్ల పెడదు.
ఈమె మొక్కులు గిట్లుంటాయి ఒక కొంటె కోడలు.
సేమ్ ట్యూన్ లో రెండు పాటలు.
ఇవన్నీ మన పల్లె పాటలే. ఆ ఉట్టి చపల కూర కొడిగిల్ల మెతుకులు ఒక్క బుక్కన్నా తినడమే అడిపాడు ముఖం మీద మన్ను వయ్య.
ఒక
గొల్కొండ కోటల్లో కోలాట మాడంగా గొలుకొండ కోటల్లో కోలాట మాడన్న ఒక్క పాటన్నా వాడడమే ఇడి ఇడి కోతి ముఖం మీద మన్ను వయ్య.
రాగాల
రాగి చెట్టెక్కాడు రాగాలు తీశాడు రోగమన్నా వచ్చి సావడమే ఇడి రాగాల మీద మన్ను వయ్య. వాణ్ణి నేనేమన్ననా వానయ్య సొమేమన్న తిన్ననా, వాణ్ణి నేనేమన్ననా వానయ్య సొమేమన్న తిన్ననా.
సూపర్ తమ్ముడు, మస్తు వాడుతున్నావు. ఇప్పుడు రాగి చెట్టు ఎక్కి రాగాలు తీస్తే రోగం అని అన్నారు చూసినావా? ఇప్పుడు మన ముందున్నారు మీ పాటకు దరువు వాయించేది నరేష్ అన్న, నరేష్. సో వాళ్ళ ఇంటి పేరు కూడా రాగాల.
ఓరి
ఎందుకు అన్న మీ ఇంటి పేరు గట్టెట్టు వచ్చింది అని అడిగిన, అలా తాత అంటే రాగి చెట్టు ఎక్కి రాగం తీసిండంట, అందుకనే రాగాల అని పేరు వచ్చిందంట. సో ఇప్పుడు ఈ పాట కూడా బాగుంది, అందుకనే వాళ్ళ ఇంటి పేరు రాగాలే.
ఇదేదో బాగుంది.
అన్న కూడా పాటలు సూపర్ పాడతాడు.
అదే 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 అట్లా ఇవన్నీ మన పాటలే అక్క. అవన్నీ కైకట్టి అప్పటికప్పుడు వాళ్ళకు పెన్ను లేదు, బుక్కు లేదు, వాళ్ళకి ఏం లేదు, అప్పటికప్పుడు రాసి అప్పటికప్పుడు రాసి వెంటనే వెంటనే జొన్న చేనులకు పోతే జొన్నల పాట, పత్తి చేనులకు పోతే పత్తి పాట, పత్తి గడ్డి గడ్డి కాడ అయితే గడ్డి పాట, ఎడ్ల బండ్ల మీద పోతే ఎడ్ల పాట, ఏమైనా వాళ్ళకి ఎంతసేపు కూడా పట్టదు.
వాగే కళాకారులు చూసి దాని మీద కట్టేసుకోండి.
సో ఆ పాటలన్నీ తీసుకొచ్చి మేము రెల రెలలా వాడినాం అప్పుడు.
బాగుంటాయి మళ్ళా
పల్లె పల్లెలలో తిరిగి మంచిగా ఆ కాలమే మంచిగా ఉండే నిజంగా అక్క. ఎప్పుడు ఎట్లెట్లయితే సమాజం ఎదుర్కొంటూ వచ్చిందో ఇప్పుడు ముసలోళ్ళు కూడా పాడమంటే ఏం పెడతారు, వీడియోస్ ఇస్తారా అంటారు వాళ్ళు. ఇక అప్పుడు వీడియోలు తెలియదు, ఏం తెలియదు.
అవును, అమ్మ మా పాటలు ఇసుక ఏమైనా మోసం చేస్తారా అని అంటారు.
ఇప్పుడు అన్ని అప్డేట్ వాళ్ళను కూడా ఎక్కడికో తీసుకుపోయింది. ఏం చేస్తారు మీరు మా పాటలు తీసి ఆడ పెడతారు అంటారు. ఒకప్పుడు కళ్ళు సీసా పోతే సార్, ఏ ఒక్కటే ఒక్క పాట అంటుండే వాళ్ళు 4-5 పాటలు
అవును, ఒక్క పాట 100 పాటలు కూడా పుట్టుకొచ్చిన రోజులు ఉంటాయి.
అట్లా.
తమ్ముడు, ఇప్పుడు మన ఈ కళాకారుల ఫీల్డ్ లో ఉన్నాం. సో నీ ఎడ్యుకేషన్ ఎంతవరకు చదివినావు? ఈ కళారంగంలో నీ లైఫ్ ఏ విధంగా ఉంది?
ఎడ్యుకేషన్ అంటే అటు ఇటుగా డిగ్రీ అయిపోయింది అక్క నాకు.
అటు ఇటుగా ఎందుకు పూర్తి కాలేదా?
అంటే అటు ఇటుగా అయిపోయింది, కానీ కొంచెం గ్యాప్ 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 అంటే ఆడి నన్ను ఒక్క స్కూల్లో చదవలేదు.
డిగ్రీ అయిపోయింది. ఊరికే ఈవెంట్స్.
చదువుదాం అనుకున్న ఒక్క స్కూల్లో కూడా మా వాళ్ళు ఉంచలే. అంటే మా ఈ టీవీ అని ఆ టీవీ అని వాళ్ళు వీళ్ళు వచ్చి తీసుకోపోవడు, ప్రిన్సిపాల్ తోటి వాళ్ళు తిట్లు పడ్డారు. అయినా సరే లేదు లేదు మాకు ఎపిసోడ్స్ ఉన్నాయి పంపియరు, మాకు ఎగ్జామ్స్ ఉన్నాయంటే మీరు తర్వాత రాపించుకోరు ఎగ్జామ్స్.
అట్లా మరి 10వ తరగతి ఎన్ని ఏళ్ళకి పూర్తి చేసినావు తమ్మి?
మంచిగానే టైం పట్టింది అక్క. గుర్తులేదు కానీ లేదు ఒక
మంచిగా 20 ఏళ్ళకి అయిపోయిందా?
2015 ఆ టైంలో 4
అట్లా.
అంటే నీకు ఎన్ని సంవత్సరాలకు అయిపోయింది 10వ తరగతి?
నాకు 10 ఏళ్ళు ఉన్నప్పుడు 5th class అంటే ఒక 15 ఏళ్ళు ఉన్నప్పుడు
ఆహా లేదు, అంటే ఈ పాటల ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళలేను అన్నారు కదా మధ్యలో. సో ఈ గ్యాప్ లో నీకేమైనా ఎడ్యుకేషన్ కి?
వచ్చింది కొంచెం అటు ఇటుగా గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది.
ఒక 2-3 సంవత్సరాలు లేట్ అయింది 10వ తరగతి.
అదే అందుకే నేను ఎన్ని సంవత్సరాలు
ఎగ్జాక్ట్గా కాలే, ఒక 2-3 సంవత్సరాలు లేట్గా అయింది. ఇక అంత గుర్తుకు లేదు, ఎందుకంటే నేను ఇటు చదవాలా ఇటు పాట పాడాలా నాకే తెలియదు.
చదువు అవసరం లేదు, నాకు పాటే ముఖ్యం కదా.
ఇక అట్లా అనుకుంటే కష్టం కదక్క, పాటనే ఎప్పుడు అన్నం పెట్టదు.
ఇప్పుడు మరి పాట పెడుతుందా అన్నం, చదువు పెడుతుందా?
ఇప్పుడు పాట పెడుతుంది, ఇప్పుడు పాటని మనం కాదనలేము, కానీ పాటనే ప్రపంచంగా బతకలేము, ఎందుకంటే చదువు ఉండాలి. అట్లా అనుకుంటే ఇప్పుడు అందరూ ఏమంటారు అంటే నువ్వు పాట పాడే బతికినావు కదా, మా పిల్లలు కూడా మేము పాట పాడి బతుకుతామంటారు. ఈ లోకం అట్లాంటిది నాకు తెలుసు. సో కానీ ఎప్పటికైనా ఈరోజు నేనున్నా, రేపు నాకంటే తీస్మార్కాని ఉండొచ్చు.
అంతే.
సో మన టాలెంట్ అనేది అదొక మనకు ఉండాలి. టాలెంట్తో పాటు మంచి చదువు కూడా ఉంటే, చదువు ఉంటే సంస్కారం వస్తుంది.
చదువు మాత్రం ఖచ్చితంగా
సంస్కారంతో అన్ని. ఇప్పుడు నేను సంస్కారంగా ఉన్నా, నేను మాట్లాడుతున్నా అని మనం చెప్పుకోవడం కాదు, ఎదుటోళ్ళు చెప్పాలి.
నేను చెప్తున్నా తమ్ముడు.
అంటే అట్లా కాదు, నేను నా గురించి కాదు నేను చెప్పేది.
ఎవరైనా ఎవరి గురించి అయినా ఎవరైనా
ఎదురుగా చూసేటోళ్ళే కదా చెప్పేది. నేను చూస్తున్నా
ఇప్పుడు నేను గొప్పోడిని, నాకు ఇంత చదువు ఉంది, నేను అట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడుతున్నా, నువ్వు చెప్పుకుంటే కాదు, ఎదుటోళ్ళు చెప్పాలి.
ఎదురు చెప్పాలి.
అబ్బా ఏమున్నాడ్రా ఈడు అనేటట్టు కాదు, అబ్బా ఏమున్నాడ్రా ఈడు అనేటట్టు ఉండాలి.
నీ డైలాగ్స్ కానీ పాటలు కానీ మాటలు కానీ మామూలుగా లేవు. సో తమ్ముడు, ఇప్పుడు మద్దతు చేసుకున్నాక మామూలుగా అయితే ఒక్కరికన్నా ఒకరికి చూపు ఉంటే ఏ పని చేసుకోవాలన్నా ఒకరికి ఒకరు సపోర్ట్గా ఉంటుంది. సో ఇద్దరికి చూపు లేదు.
సో మరి మీ బాధలు, మీ ఒడిదుడుకులు ఎక్కడికి పోవాలన్నా ఏం చేయాలన్నా మరి ఎవరు సపోర్ట్ తీసుకుంటారు?
అక్క మాకు ఎవ్వరు సపోర్ట్ తీసుకోము, మేమిద్దరమే పోతాము. కష్టాలంటే వస్తూనే ఉంటాయి. ఇప్పుడు అంటే ఎట్లా మాకు ఒకప్పుడు అంటే మాకు కొంచెం కనిపించేది, మేము ట్రైన్లో కూడా జర్నీ చేసేటోళ్ళం, కానీ ఇప్పుడు కొంచెం తగ్గింది.
డెలివరీ తర్వాత
ఆహా, కనిపించేదా కొంచెం?
లేదు, ఇప్పుడు కనిపించేది దానికంటే కొంచెం కొంచెం లైట్ గా కనిపించేది.
కొంచెం అంటే కొంచెం ఎక్కువ కనిపించేది, ఇప్పుడు కొంచెం తగ్గింది.
దానివల్ల మేము ఇద్దరం ఎక్కడికి వెళ్ళినా, ట్రైన్ లో అయినా ఎటు వెళ్ళినా ఇద్దరం వెళ్ళిపోయే వాళ్ళం ధైర్యంగా.
ఆహా, ఇప్పుడు కొంచెమన్నా కనిపిస్తుందా తమ్ముడు?
లైట్ గా నాకు కనిపిస్తుంది లైట్.
అంటే ఆమె కనిపిస్తది, అయ్యో మీకు ఈ విషయం తెలియదు అనుకుంటా, కానీ ఆమె కలర్స్ కనిపిస్తాయి.
నాకు తెలియదు. అవునా?
తర్వాత డబ్బులు కొంచెం కొంచెం గుర్తుపడుతుంది. అంటే మనిషి ఇట్లా ఎదురుగా ఉంటే ఇది మనిషి లేదా ఇది ఒక వస్తువు వెహికల్ అనేది తెలుస్తుంది అట్లా.
జస్ట్ నీడలాగా కనిపిస్తుంది. ఓకే.
ఒకప్పుడు అట్లా కాదు, ఇంకొంచెం మంచిగానే కనిపించేది.
ఆహా, ఓకే.
అంటే రోడ్డు వస్తుంది పోతున్నది లేదా ఏమన్నా ఉన్నది లేదా అన్ని కనిపించేది. ఇప్పుడు అంత లేదు, తగ్గింది. ఆమె డెలివరీ తర్వాత హెల్త్ ఇష్యూస్ వల్ల తగ్గింది. సో అప్పటి నుంచి అప్పుడు కూడా కష్టాలు ఉండే, మొత్తానికి కష్టాలు అనేది ఎప్పటికీ తగ్గలేదు, ఇప్పుడు కూడా ఉన్నాయి, అప్పుడు కూడా ఉండే. సో కష్టాలు ఉంటాయి, కష్టాలని మేము లెక్క చేయం, పోతూనే ఉంటాం, ముందుకు వెళ్ళిపోతాం.
Great couple.
ఇంతకుముందు కొంచెం మంచిగా ఏమంటారు బాధ అనిపించేది, ఎందుకు ఇట్లా అన్నట్టుగాని. పాప వచ్చినాక లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది.
ఈ కష్టాలను నమ్ముకుంటే అక్క ఇవి మేము ఈడికి రాము, ఇవేం
నిజంగా మీ పాప మీకు ఒక వరం.
మాకు పాపతోటి అదృష్టం ఎట్లా అంటే, పాప పుట్టిన రోజే ఈయనకి TSS job the
చేయము.
Wow, great.
letter okay అయిపోయింది.
ఇప్పుడు నేను తెలంగాణ సాంస్కృతిక సారథి ఎంప్లాయ్, జాబ్ చేస్తున్నా.
ప్రోగ్రామ్స్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా. సో ఫైనాన్షియల్ గా కొంత వరకు ఓకేనా?
ఓకే, అప్పటికంటే ఇప్పుడు బెటర్
సో మీ పాపతోటే మీకు అదృష్టం అనేది కలిసి వచ్చింది.
చాలా.
చూపు కూడా వస్తే ఇంకా అసలు మీ అంత ప్రపంచంలో మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరేమో.
అదైతే వద్దక్క చాలు, ఎందుకంటే
మళ్ళీ మాకు భయం కూడా ఉండే, మాలాగా అవుతుందేమో పాప అని. దేవుడి దయ వల్ల.
ఎక్సలెంట్ ఉంది తెలుసా. అంటే మీరు చూడకపోవచ్చు కానీ నేను జస్ట్ వీడియోలలో చూసిన ఎంత బాగుందో పాప. వస్తదేమో అనుకున్నా ఈరోజు.
లేదు, ఇక స్కూల్స్ ఉంటాయి కొంచెం, స్కూల్కి అలవాటు అయింది మంచిగా. సో వస్తా ఆ రోజు కూడా వస్తుందేమో ఇక మా పాపనే వస్తే ఇట్లా కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తారేమో, ఆమె ఏం చెప్తుందో మీకు
ఎందుకంటే ఆమె ఇప్పటికి కూడా పాటలు పిచ్చిది, ఇప్పుడే డాన్సులు చేస్తా ఉంటది.
అట్లా
ఫోన్ తీసుకొని వాళ్ళ డాడీ పాటను ఆమె ఎట్లా తీసుకొస్తుందో తెలియదు కానీ 4 years కదా పెట్టుకుంటది.
search చేసి పెట్టుకుంటది నా పాట. మా నాన్న సింగర్ అంటది ఇప్పుడు ఎవరన్నా అడిగితే, మీ నాన్న ఏం చేస్తాడు మీ నాన్న అంటే సింగర్.
సింగర్. సో మరి మీ నాన్న వాడిన పాట పాడంటే పాడుతుందా?
మా పాట అట్లా ఇట్లా ఎట్లనో అట్లా ఆమె భాషలో ఆమె
ఇప్పుడు ఆమెకు రాదు కానీ ఏదో.
పాడుతుంది.
అటు ఇటు ఆ భాషలో పాడుతుంది.